మరొక నూతనమైన సంవత్సరం దేవుడు మనకు అనుగ్రహించాడు. సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యాన్ని ఆయన నూతన పరిచే దేవుడు అని మనకు తెలుసు. గడిచిన రెండు వేల ఇరవై నాలుగు ఇదే సంవత్సరం, ఇది రెండు వేల ఎంతకాలం అయింది? రెండు ఇరవై నాలుగు పోయి ఎంతకాలం అయింది? కొన్ని గంటలే, అంతే కదా. కొన్ని గంటలైంది ఇరవై నాలుగు పోయి. కొన్ని గంటల్లో ఇరవై ఐదులోకి మనం వచ్చాం. ఈ ఇరవై ఐదో సంవత్సరంలో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే మన బ్రతుకులు దీవెనకరంగా మార్చబడతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉండబోతున్నాము అనే ప్రశ్న మనం వేసుకుందాం. సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోయింది, ఇరవై ఐదు వచ్చింది. ఏం మారుతుంది? గత రాత్రి భాస్కర్ వాక్యం చెప్పాడు కదా, ఏం మారుతుంది? ఇరవై నాలుగు మారింది, ఇప్పుడు ఏమొచ్చింది? ఇప్పుడు ఇరవై ఐదు వచ్చింది. అంటే డేట్లు మారాయి అంతే. ఇప్పుడు ఇరవై ఐదు వచ్చింది మన జీవితంలో. ఈ ఇరవై ఐదు వచ్చింది, ఇరవై నాలుగులో ఏం మారుంటాయంటే, ఇరవై నాలుగులో ఎంతోమంది ప్రభునందు నిద్రించారు, ఎంతోమంది ఈ జీవితాన్ని ఈ కాలాన్ని విడిచి వెళ్ళిపోయినారు, ఎంతోమంది లేరు, అసలు కన్ను మూసారు. ఇవన్నీ మనం చెప్పుకుంటుంటాం, ఇవి జరిగినాయి. ఇరవై ఐదులో ఇప్పుడు ఇరవై ఐదులో మనం వచ్చున్నాం కదా, ఇరవై ఐదులో మనకు వచ్చున్నాం. ఈ ఇరవై ఐదులో మన జీవితం ఎలా మనం జీవించాలి, మన బ్రతికి ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే బాగుంటుంది. ఇరవై నాలుగంతా నిన్ను ప్రేమించిన దేవుడు ఇరవై నాలుగు నిన్ను ప్రేమించాడా లేదా? దేవుడు ప్రేమించాడా? ప్రేమించాడు. ఇరవై ఐదు కూడా అదే విధంగానే ప్రేమిస్తాడు ఆయన. ఆయన ప్రేమలో తారతమ్యం లేదు, వ్యత్యాసం లేదు. ఇరవై నాలుగు నిన్ను ఎలా చూశాడో, నీ కుటుంబాన్ని నిన్ను ఎలా ప్రేమించాడో, ఈ ఇరవై ఐదులో కూడా నిన్ను అదే విధంగానే ప్రేమిస్తాడు దేవుడు. దీంట్లో డౌటే లేదు. అయితే నీవు ఇరవై నాలుగులో ఏ విధంగా దేవునికి పరిశుద్ధంగా జీవించేవో, ఈ ఇరవై ఐదులో కూడా నువ్వు ఇంకా పరిశుద్ధంగా జీవించేదానికి నేర్చుకోవాలి.
ఇరవై నాలుగులో దేవునికి ఏ విధంగా దూరంగా జీవించావో ప్రశ్న వేసుకున్నావు, దూరంగా జీవించావో ఇరవై ఐదులోనన్నా ఇరవై ఐదు వచ్చిందని సంతోషం కాదు, కానీ మన మనసు మారితే ఇంకా సంతోషం. హల్లెలూయా. మన మనసు మారితే ఇంకా సంతోషం. ఈ ఇరవై ఐదులోనన్న మన జీవితం కొత్త మనసు నీలేక రావాలి. ఏ మనసు రావాలి? కొత్త మనసు నీలేక రావాలి. ఒకవేళ ఇరవై నాలుగులో పాత మనసు ఉందేమో, పాత స్వభావం ఉందేమో, పాత జీవితం ఉందేమో, పాత బ్రతుకులోనే నలిగిపోయినామేమో, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో కొత్త స్వభావాన్ని మనం ధరించుకుందాం, నవీన స్వభావాన్ని ధరించుకుందాం, కొత్త బ్రతుకు మనం ధరించుకుందాం. ఆ కొత్త బ్రతుకు మనం ధరించుకుంటే దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. చాలామంది ఒక్కొక్క నిర్ణయాలు తీసుకుంటుంటారు కదా, కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఏ నిర్ణయాలు తీసుకుంటారు? ఈరోజు నూతన సంవత్సరం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క నిర్ణయం తీసుకుంటుంటారు. నేను పని చేయను, నేను అది చేయను, ఇది చేయను తీసుకుంటా ఉంటారు. ఒక మనవడు ఒక తాతని అడిగాడు అంటే వాళ్ళ తాతని, తాత ఇది కొత్త సంవత్సరం కదా, ఈ సంవత్సరం ఏ నిర్ణయం తీసుకున్నావు తాత, ఏ తీర్మానం చేసుకున్నావు తాత అని అడిగాడంట. ఆ తాత అన్నాడంట, మనవడా ఇక నా జీవితంలో కోప్పడను రా అని అన్నాడంట. ఏమన్నాడంట? కోప్పడను రా. అబ్బా తాత మంచి నిర్ణయం తాత. తాత ఇంకోసారి చెప్పు తాత. మనవడా కోప్పడను రా. అబ్బా తాత ఇంకొకసారి చెప్పు తాత. మనవడా కోప్పడను రా. తాత ఇంకొకసారి చెప్పు తాత. రే కోపడను రా అన్నాడంట. ఏమన్నాడంట? రే కోపడను అంటే కోపం వచ్చేసింది ఆయనకి. అంటే మనం తీర్మానాలు తీసుకుంటాం, నిర్ణయాలు తీసుకుంటాం, పరిశుద్ధంగా జీవించాలనుకుంటాం. బాగా ఆలోచించే, సంవత్సరం వచ్చింది సంవత్సరం వచ్చిందని ఎగిరి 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 గంతులేస్తున్నాం. కానీ మన మనసు మార్చుకోవాలి అనే ప్రశ్న మనం వేసుకుంటున్నామా? ఒకసారి ఆలోచించే. ఈ సంవత్సరం మనకు వచ్చిందే, ఈ సంవత్సరం మనం జీవిస్తున్నామే, రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా ఒడిదుడుకులు, కష్టాలు, బాధలు, శోధనతో నలిగిపోయినామే. కానీ మన మనసు మారలేదే, మన బ్రతుకులు మారలేదే. మనం మారకపోయినా కానీ దేవుడు మనల్ని ప్రేమించాడే, కాపాడాడే. కానీ ఇరవై ఐదులో పరిశుద్ధంగా జీవించడానికి నేర్చుకోవాలని ఒక ప్రశ్న, ఒక తీర్మానం చేసుకుందాం. బైబిల్ ఏం చెప్తుంది? పరిశుద్ధత లేనిదే ఎవడు కూడా ప్రభువుని చూడలేడంట, చూడలేడంట. పరిశుద్ధత ఉంటేనే నువ్వు దేవుని చూడగలవు. పరిశుద్ధత లేకపోతే దేవుని చూడలేవు నువ్వు. మనం ఆలోచించే ఒకసారి బాగా ఆలోచన చేస్తే రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు వచ్చాయి, కష్టాలు, శోధనలు వచ్చాయి, కుటుంబంలో బాధలు వచ్చాయి, ఎన్నెన్నో సమస్యలు వచ్చాయి, ఉపద్రవాలు వచ్చాయి, సునామీలు వచ్చాయి, అగ్ని చెలరేగింది, మంటలు చెలరేగినాయి, రాజ్యం మీదకి రాజ్యం, జనం మీదకి జనం వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది? ఇంకా ఎక్కువ అవుతుందేమో, ఇంకా భయంకరంగా మారిపోతుందేమో. అవి మాత్రము దేవుడు చెప్తే వింటున్నాయి. ఉపద్రవం, ఏ ఉపద్రవమా రావద్దంటే ఆగిపోతుంది, ఏ తుఫాను రావద్దంటే ఆగిపోతుంది, ఏ భూకంపమా ఇక్కడ రాబాకు అక్కడ రా అంటే ఆగిపోతుంది, ఏ సముద్రమా ఈ ప్రాంతం ఆ ప్రాంతం అంటే ఆగిపోతుంది. కానీ దేవునికి ఏం చెప్తున్నాడు? నీ మనసును మార్చుకోమని చెప్తున్నాడు. నువ్వు వింటున్నావా దేవుని మాట? దేవుడు సృష్టించిన సృష్టి దేవుని మాట వింటుంది. నిన్ను రెండు చేతులతో చేసుకున్నాడే. నువ్వు మనసు మారు, నీ జీవితం మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో. నువ్వు మారుతున్నావా? నువ్వు మారుతున్నావా? ఇక నేను హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తావు నువ్వు? విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని ఏ విధంగా చెప్తావు నువ్వు? ఆ మధ్య మనం చెప్పుకున్నాం ఒక వారం కిందట. ఏం చెప్పుకున్నాం? వారం కిందట ఏం చెప్పుకున్నాం? ఏం చెప్పు ఏం చెప్పు చెప్పండి. హ్యాపీ క్రిస్మస్. ఏంది? విష్ you happy Christmas అని చెప్పుకున్నాం, సంతోష క్రిస్మస్ అని చెప్పుకున్నాం. ఒక నెలకే ఇప్పుడు ఇదేం చెప్పుకుంటున్నాం? హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మనం యేసు ప్రభుని సున్నతి చేసేదానికి ఎనిమిదో రోజున దేవాలయంలోకి తీసుకొచ్చారంట. అసలు ఈరోజు ఏం రోజు తెలుసా? చాలామంది జనవరి ఒకటో తేదీ అని చాలా పండగలు చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు, స్వీట్లు పంచుకుంటారు కదా. మనం బాగా ఆలోచన చేస్తే ఈ రోజు యేసుక్రీస్తు ప్రభుకి సున్నతి చేసిన రోజు. అందరు చెప్పలు కొడదాం. యేసు ప్రభుకి సున్నతి చేసిన రోజు ఈ రోజు, ఎనిమిదో రోజు. ఇరవై ఐదు పుట్టాడు, ఎనిమిదో రోజున అంటే ఒకటో తేదీ రోజున యేసు ప్రభుకి ఏం చేశారు? సున్నతి చేసినటువంటి రోజు. దేవుని బిడ్డ ఆలోచించాయి, ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు దేవుడు నిన్ను కాపాడాడే, ఎన్ని నిర్ణయాలతో కూడా నీ జీవితాన్ని కొనసాగుతుంది ఆలోచించాయి. ఇప్పుడు నీ జీవితంలో ఒక్కొక్కరికి ఎన్నెన్నో సంవత్సరాలు ఉన్నాయి. నువ్వు మొదటి నుంచి మొదటి నుంచి ఒక్కొక్క తీర్మానం ఒక్కొక్క తీర్మానం కానీ చేసుకుంటే ఈ పాటికి మనం పూర్తిగా మారిపోయి ఉండేవాళ్ళమే. Praise the lord, హల్లెలూయా. ఆలోచించి, ఒక్కసారి మారేది కాదు. మనిషి అనేవాడు సచ్చినంత వరకు మారాల్సిందే. మనిషి అనేవాడు చనిపోయేందుకు నేర్చుకోవాల్సిందే. నేనంతా నేర్చుకున్నాను, నాకంతా తెలుసు, నాకు మొత్తం తెలుసు అనేదానికి కుదరదే.
ప్రతి మనిషి నేర్చుకోవాలి, ప్రతి మనిషి మారుతూనే ఉండాలి, రూపాంతరం చెందుతానే ఉండాలి. ప్రతి మనిషి ప్రతిరోజు దేవుని ఆత్మచేత నింపబడతానే ఉండాలి. నీ ప్రేమ ఎలా ఉంది? నీ జీవితం ఎలా ఉంది? అసలు నువ్వు మారేవా మారలేదా? క్రైస్తవుడుగా క్రైస్తవురాలిగా మందిరికి వస్తున్నావా? కొత్త సంవత్సరం వచ్చిందని సంకలు తట్టుకుంటున్నావు. ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియని రోజులు ఇయ్యే. ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితులు ఇయ్యే. కానీ దేవుడు నీ పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నాడో తెలుసా? ఒకసారి చూడండి విలాప వాక్యాలు, చూడండి విలాప వాక్యాలు, విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం. విలాప వాక్యాలు, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. అనుదినము నూతనంగా ఆయనకి ఏందంట? వాత్సల్యము. వాత్సల్యం అంటే ప్రేమ, కరుణ. నూతనంగా అనుదినము. ఎప్పుడంటమ్మా? అనుదినము, అనుదినము నూతనంగా నీ పట్ల ఆయనకి ఏందంట? వాత్సల్యత పుట్టుచున్నది. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవే. మనం నమ్మదగిన వారు కాకపోయినప్పటికీ దేవుడు మాత్రం ఎలా ఉన్నాడంట? నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు ఆయన. నువ్వు నమ్మదగిన వాడు కావు, నమ్మదగిన దానివి కావు నువ్వు. నీ మాటలు, నీ ప్రవర్తన, నీ చూపులు, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మనిషిని హింసించే ఆలోచనలు, తలంపులు నీ. నీలో నమ్మకత్వం లేదు. మనుషులంటే నమ్మకత్వం లేదు, దేవుడు అంటే నమ్మకత్వం లేదు, వాక్యం అంటే నమ్మకత్వం లేదు నీలో. కానీ నువ్వు నమ్మదగిన వాడు కాకపోయినా అనుక్షణము అనుదినము దేవునికి నూతనంగా అంటే క్రొత్తగా క్రొత్తగా నీ పట్ల ఏం పుడుతుందంట? ప్రేమ పుడుతుంది. క్రొత్తగా అంటే క్రొత్త క్రొత్త జీవితం, క్రొత్త జీవితం. ఇప్పుడు నువ్వు ప్రతిరోజు భోంచేస్తావు కదా, ప్రతిరోజు సాంబార్ తింటావా? ఏమా ఏయా ప్రతిరోజు సాంబార్ తింటావా? లేదా ప్రతిరోజు పచ్చడి తింటావా? లేదా ప్రతిరోజు మాంసం తింటావా? ఏందంటావు? ఈరోజు నువ్వు మాంసం తింటే రేపు ఏదో కాయగూర తింటావు, రేపు ఆకుకూర తింటావు, రేపు కూర కూర తింటావు. అంటే ప్రతిరోజు ఏం చేస్తున్నారు తెలుసా? ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా? ఈ అన్నీ కూడా మానేసేసి ఏం చేస్తున్నారంటే ఏం చేస్తున్నారంటే బలాన్ని ఇచ్చే ఆహారం తినడం ప్రారంభిస్తున్నారు. ఎముకలకు పుష్టి, బలం వచ్చే ఆహారం తిన ప్రయత్నిస్తున్నారు చాలామంది. చాలామంది ఏం చేస్తున్నారు? ఏదో తినేయాలి అంటే తినేస్తున్నారు.
కానీ దేవుడు చేస్తాడు తెలుసా నీ జీవితంలో, నీవు నీకు ప్రేమ లేకపోయినా, ఆయన పట్ల నీకు దయ లేకపోయినా, ఆయన పట్ల నీకు జాలి లేకపోయినా, నీ పట్ల అనుదినము వాత్సల్యత ప్రేమ చూపిస్తున్నాడు ఆయన. దాని పైన ఏముందో తెలుసా? ఇరవై రెండు ఇరవై రెండు ఏమో తెలుసా? యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. చాలు. యెహోవా కృప కలిగిన వాడు ఒకటి, ఆయన కృప కలిగిన వాడు అనుదినము ఆయన నూతనముగా ఆయనకి వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన నమ్మదగిన వాడు, కృప కలిగిన వాడు, నమ్మదగిన వాడు, కృప కలిగిన వాడు, నమ్మదగిన వాడు. బాగా ఆలోచించాయి. నూతన సంవత్సరం, నూతన జీవితం. నేను ఒక్కటే మీకు చెప్పేది, నూతన సంవత్సరం వస్తుంది. ఈ నూతన సంవత్సరంలో మనలో ఉన్న ఒక్క పొరపాటైనా, ఏదైనా పొరపాటు ఉంటే అది సరి చేసుకుందాం, అది తీసేసుకుందాం. నువ్వు దేవుడు ఏదైతే దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావో ఆలోచన చేయి. నీ తల్లిదండ్రి కంటే, దేవుని కంటే ఏది నీలో గూడు కట్టుకోబోయిందో, ఏది నీలో గూడు కట్టుకోబోయి గుండెకు కరుచుకోబోయిందో, ఏది ఎక్కువగా ప్రేమిస్తున్నావో అది దేవునికి ఇష్టం లేదు. ఆయన ప్రేమ ఎట్టుందంట? అనుదినము నీ పట్ల నూతనంగా వాత్సల్యత పుడుతుంటే మరి నీ ప్రేమ ఎలా ఉంది? నీ ప్రేమ దేవుని పట్ల ఉందా? నీ ప్రేమ ఎలా ఉందంటే ఆదివారం రోజు నీ ప్రేమ ఉంది. ఆదివారం గుడికి రావాలి కాబట్టి నీ ప్రేమ ఉంది. మిగతా రోజులు నీ ప్రేమ లేదు. మిగతా రోజు నీ ప్రేమ ఉండటం లేదు. కానీ దేవునికి మాత్రం ప్రతిరోజు డైలీ బ్రెడ్, ప్రతిరోజు నీకు ఆహారం ఇస్తున్నాడు, ప్రతిరోజు నిన్ను పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు దేవుడు నిన్ను. ప్రతిరోజు నీ పట్ల నూతనమైన వాత్సల్యత పుడతా ఉంటే మరి నీకు ఆయన పట్ల ప్రేమ పుట్టడం లేదే. ఇన్ని కార్యాలు నీ పట్ల దేవుడు చేస్తుంటే, ఇన్ని అద్భుతాలు దేవుడు నీ పట్ల చేస్తుంటే, ఇన్ని మహిమ కార్యాలు చేస్తుంటే దేవుడు మరి నీలో కొంచెమైనా కూడా ఆయన పట్ల ప్రేమ ఉందా? లేదా నువ్వు ఆత్మతో నింపబడుతున్నావా? సౌలు రాజు ఏ మనసు వచ్చిందంట ఆయనలో? కొత్త మనసు వచ్చిందంట. ఇప్పుడు ఇది కొత్త సంవత్సరం కదా, ఇదేం సంవత్సరం? ఇది కొత్త సంవత్సరం అంతేనా? క్రొత్త సంవత్సరం. ఈ క్రొత్త సంవత్సరంలో నీలో ఏం రావాలి ఇప్పుడు? కొత్త మనసు, కొత్త మనసు రావాలి. నీకు పుట్టినరోజు వచ్చిందమ్మా, పుట్టినరోజు పుట్టినరోజు ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు పుట్టినరోజు?
ఏందమ్మా పెద్దగా చెప్పండి తల్లులారా. పుట్టినరోజు ఏం చేస్తావు నువ్వు? కేక్ ఒకటి, తర్వాత కొత్త, అది చెప్పండి ఏం చేస్తాం? కేకు లేకపోయినా ఏం చేస్తాం? కొత్త బట్టలు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇంట్లో తల్లిదండ్రుల్ని లసపోడి పెట్టేస్తున్నారులే, కొత్త బట్టలు, కొత్త కేకు, ఇంకేదన్నా బర్త్డే గిఫ్ట్. ఏం కావాలా? బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలి. బర్త్డే గిఫ్ట్ అంటే ఇంకేదేదో మంచి మంచి గిఫ్ట్ ఇవ్వాలి వాళ్ళకి. కొత్త కేకు రావాలి, గుడ్డలు రావాలి, బట్టలు రావాలి, ఇవన్నీ కూడా మనం కోరుకుంటున్నాం. ఇవన్నీ కోరుకుంటున్నాం. ఏంది కొత్త ప్రతిరోజు ఈ సంవత్సరం విధంగా చేసి ఇంకో సంవత్సరం విధంగా చేస్తున్నాం. కానీ అదే విధంగా ప్రతి సంవత్సరం దయాకిరీటం విధంగా పొందుతున్నావో దేవుని నాకు ఆయన ఏమిస్తాడంటే నీకు దయా కిరీటం. ఎందుకు ఇస్తాడు దయా కిరీటం చెప్పండి? సంవత్సరమున సంవత్సరమున నీ దయా కిరీటము నాకు ధరింపజేసేదవు. దయా కిరీటం ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడని చెప్పు. నువ్వే కిరీటాలు ఇస్తావు మనిషికి? మనిషికి ఒక కిరీటం పెడతావు. అవమానానికి కిరీటం, నిందనకి కిరీటం, సూటిపోటు మాటలకి కిరీటం, హింసించే కిరీటం, దూషించే కిరీటం. నువ్వు పెడతావు పెట్ట కిరీటాలా? పెడతావు పెట్టవా? అసహించుకునే కిరీటం. ఇన్ని కిరీటాలు ఉన్నాయి నీలో. ఆయనకి ఒకే ఒక కిరీటం ఉందంట. ఏందా కిరీటం? పాపం ఆయన చూడండి, ఒకే ఒక కిరీటం ఆయన ఉన్నాడు. మనం చాలా కిరీటాలతో ఉన్నాం మనం. బా మనకి మన గ్రేట్ కదా మనం. ఎన్ని కిరీటాలు ఉన్నాయి మనకు? అహంకారం అనే కిరీటం, గర్వనే కిరీటం, పగరనే కిరీటం, కుట్ర కపటనే కిరీటాలు. ఇన్ని కిరీటాలు నీలో ఉన్నాయి. నీలో ఉండటం మాత్రమే కాకుండా ఆ కిరీటం పక్కన వాళ్ళకి పెడతావు నువ్వు. నేను ఎందుకు ఉండాలరా, నువ్వు కూడా అట్టే ఉండాలని. సంవత్సరమున దయా కిరీటం ఎందుకు ధరింపజేస్తాడు తెలుసా? ఆయన దయగలవాడు కనుక. అది అర్థం. ఆయన దయగలవాడు కనుక ఆయన ఏమిస్తాడు మనకు? దయా కిరీటం ఇస్తాడు, కరుణా కిరీటం ఇస్తాడు, అక్షయ కిరీటం ఇస్తాడు, మహిమ కిరీటం ఇస్తాడు, వాడవాడిని కిరీటం ఇస్తాడు దేవుడు మనకు. అందుకని అనుదినము మన పట్లానికి ఏంటంటే వాత్సల్యత పుడతా ఉంది, అంత ప్రేమ పుడతా ఉంది, ప్రేమ పుడతా ఉంది అనుదినము అనుదినము. తల్లిదండ్రుల్ని బిడ్డలు దూషించిన తల్లిదండ్రులకి బిడ్డలంటే ప్రతిరోజు ప్రేమే. ఆ ప్రేమ వర్ణించలేం తల్లిదండ్రుల ప్రేమ.
బిడ్డల్ని బాగా చూసుకోవాలి, ప్రేమించాలి. నా బిడ్డలు నా బిడ్డలు అని చెప్పి వాళ్ళకి ఎంత ప్రేమ ఉంటుందో తెలుసా ఆలోచన చేస్తే. కానీ యేసయ్య కంట నువ్వు ఆయన మాట వినకపోయినా సరే, ఆయనకి లోబడకపోయినా సరే, నువ్వు ఆయన మీద ఆనుకొని జీవించకపోయినా సరే, నీ పట్ల ఏంటంటే అనుదినం ఆయనకి ప్రేమ పుడతానే ఉంది. ఆలోచన చేయి. రెండు వేల ఇరవై నాలుగు అంతని కాపాడా లేదా? కాపాడా? కాపాడా లేదా? కాపాడు. ఇరవై ఐదు చెప్పలేము. కాపాడుతాడు నిజమే, చెప్పలేము. చెప్పగలమా? చెప్పగలమా ఈ మాట? ఒక్కటి మాత్రం చెప్పాలి మనం. ఏం చెప్పాలి తెలుసా? ఈ ఇరవై ఐదో సంవత్సరంలో నేను దేవునికి నమ్మకంగా జీవించాలని చెప్పుకోవాలి. ఈ ఇరవై ఐదో సంవత్సరంలో నా పొరపాట్లన్నీ తీసేసుకుంటానని చెప్పాలి. ఇరవై ఐదో సంవత్సరంలో నేను బా బ్రహ్మాండంగా ఉంటాను చెప్పగలవా? చెప్పగలవా? చెప్పలేవే, చెప్పలేవు నువ్వు. ఈ ఇరవై ఐదులో నేను ఇంకా పరిపూర్ణంగా మారాలి. అటు ఇటు కాదు. ఉంటే వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు. నులివెచ్చల జీవితాల్లో ఉండబాకు. అదే నీకు చెప్పేది ఇప్పుడు ఈ రోజున. నువ్వు నులివెచ్చల జీవితాలు ఉండబాకు. పేరుకు క్రైస్తవుడే పేరుంది నీకు, క్రైస్తవుడు నని. నీలో క్రీస్తు లేడు, నీలో నూతన ఆత్మ లేదు, పరిశుద్ధత లేదు, పరిపూర్ణత లేదు. నోరు తెరిస్తే సుప్రభాతాలు. నీ జీవితంలో ఆలోచన చేయి. ఇంట్లో ఉంటే ఒక తీరు, బయటికి వెళ్తే ఒక తీరు, మందిరకు వస్తే ఒక తీరు. బా మూడు రకాలుగా ఉన్నాం మనం. ఇంట్లో ఒక తీరుగా ఉంటాం. ఇంట్లో ఎట్ట ఇంట్లో ఎట్టుంటాం మనం? ఇంట్లో ఏ తీరుకుంటాం చెప్పండి? ఇంట్లో ఏ తీరుకుంటాం? ఇంట్లో ఎట్టుంటామంటే ఏందది? టీవీ. ఇంట్లో టీవీ. ఒక అక్క టీవీ చూస్తే ఏం చేస్తుందంటే చాట్లో బియ్యం వేసుకొని ఆ టీవీ చూస్తా ఆ ఆ చాట్లో రాయి ఉండేది తెలియలేదు, ఒడ్డు గింజ ఉండేది తెలియలేదు, ఇంకా మట్టి పళ్ళు తెలియలేదు, అన్ని నోట్లేకే పోతుంది. ఆడోళ్ళు బియ్యం ఆడుతూ ఉంటారు లైట్ మట్టి కూడా తినేస్తుంది, ఎందుకంటే దాన్నే చూస్తుంది ఆమె. అంటే ఇంట్లో ఉంటే ఒక తీరు, బయట ఉంటే బయట ఉంటే బయట ఉంటే ఎట్టుంటే తెలుసా? ఈ ఊర్లో ఉంటే ఒక తీరు, బయటకి టౌన్లోకి వెళ్తే ఒక తీరు, చర్చిలకు వస్తే దేవా, చర్చిలకు వస్తే ఏసయ్యా నేను నీ బిడ్డను కదా, అందరం ఆయన బిడ్డలమే కదా, మనందరం ఆయన బిడ్డలమే కదా. ఎట్టా జీవిస్తున్నావు తెలుసా? ఆయన మాత్రం నిన్న నేడు ఏకరీతిగా ఒకటేగా ఉన్నాడు ఏసయ్యా. ఆమేన్. నువ్వు మారుతా ఉండవే, నువ్వు మారుతుండవు, నువ్వు నువ్వు మారుతుండవు. గొంగలి పురుగు మారుతుందా? ఏమవుతుంది గొంగలి పురుగు? నువ్వు మారుతున్నావట. గొంగల పురుగుని నువ్వు ప్రేమిస్తావా, అసహించుకుంటావా, లేకపోతే పక్కన పెట్టుకుంటావా? సీతకోక చిలుక ఆహా ఎంత బాగుంటుంది ఆలోచించి. సీతాకోక చిలుకను పట్టుకుంటే ఎంత బాగుంటుందో ఆలోచించి. అది పదం కూడా ఎంత బాగుంది చూడు. సీతాకోక చిలుక రాకముందు గొంగల పురుగు, ఆ పురుగు ఆ పేరే బాగలేదు. అయిన తర్వాత సీతాకోక చిలక, ఆ చిలకని పట్టుకుంటే ఎంత బాగుంటుంది ఆలోచించి. నీవు ఆ విధంగా ప్రజల దగ్గర ఉండాలి. దేవుని చేతులు సీతాకోక చిలుకలాగా ఉండాలి. ఎన్నాళ్ళు గొంగల పురుగులాగా ఉంటావు నువ్వు, ఎన్నాళ్ళు అసహించుకునే స్థితిలో ఉంటావు నువ్వు ఆలోచించేయి. ఇరవై ఐదో సంవత్సరంలోనైనా సరే మనం ఎట్ట మారాలి ఇప్పుడు? ఎట్ట మారాలి? సీతాకోక చిలుక, సీతాకోక చిలుకలాగా మారదాం. కాకిలాగా మారదామా లేకపోతే పావురంలాగా మారదామా? కాకిలాగా మారదామా పావురంలాగా మారదామా? పావురంలాగా మారదాం, సీతాకోక చిలుకలాగా మారదాం. ఏదైనా సరే బాగా ఆలోచించి, ఏదైనా సరే నువ్వు క్రీస్తుకి నమ్మకంగా జీవిస్తే దేవుడు నిన్ను బహుగా ప్రేమిస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు. కాకి కూడా ఆయన మాట విన్నది, విన్నదా లేదా? విన్నదా లేదా? ఏ కాకి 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 వచ్చింది, ట్రా కాకి, నువ్వు పలాని కెరీతు వాగు దగ్గర నా భక్తుడైన ఏలియా ఉన్నాడు, ఆయనకి ఆహారం లేదు, నీళ్లు బారుతా ఉన్నాయి, ఎవరికి ఆహారం పెట్టేవాళ్ళు లేరు, నిన్ను పిలుస్తుండా, నువ్వు మాత్రం ఉదయం సాయంకాలం రొట్టె మాంసం తీసుకోబో. అట్టే ప్రభు తలూపింది కాకి, తలూపింది అట్టే. పోతా ఉంటే మళ్ళీ పిలుస్తుంది, కాకి ఇట్రా అయ్యా తింటావు జాగ్రత్త, నువ్వు తింటావు జాగ్రత్త, తిన్నయ్యా. నోరు లేని కాకి దేవుని మాట వింటే అన్నీ తెలుసు నీకు, నువ్వు తిన వస్తువే లేదు, నువ్వు తినని వస్తువే లేదు.
ఆలోచన చేయి. ఏదైనా ఏ మాంసమైనా చప్పుడు బాగా తినేస్తావు నువ్వు. నువ్వు తినని వస్తువు లేదు, హ్యాపీగా తింటావు, మొత్తం బాగా తింటావు. అటువంటిది నువ్వు మారకుండా ఉంటున్నావే. ఇంకా పక్కనోడంటే నీకు అసహ్యం అయిపోయా, పక్కనోడిని ప్రేమించకపోతివి, ఇంకా చెడు జీవితంలోనే ఉంటివి, చెడు బ్రతుకులోనే ఉంటివి. ఇంకా ఎప్పుడు నువ్వు మారేది, ఎప్పుడు నువ్వు మారేది? మార్పు చెందేది ఆలోచన చేయి. ఎప్పుడు నీ తల్లిదండ్రికి లోబడేది నువ్వు? తల్లిదండ్రిని ఎదిరించే బిడ్డలు చాలా మంది ఉన్నారు కదా. ఏమమ్మా ఏమే ఏమే, చిన్నప్పుడు వాడు పుట్టినప్పుడు తల్లి ఏమరా పోరా అని అంటే ఎట్టుంటుంది? చిన్నప్పుడు ఇంత ఇంత పిల్లోడుగా ఉంటాడు చూడు వాడు, ఇంత పిల్లోడుగా వాడు ఆ నాడుస్తూ వస్తుంటాడే. అప్పుడు తల్లి కోపం వచ్చి పోరా పో ఎవరని చెప్పి కాలుతో కొడితే ఎట్టుంటుంది? ఎట్టుంటుంది చెప్పు? నువ్వు పెద్ద అయితే మీ అమ్మ నిన్ను కాలుతో కొట్టకుండా, చేతితో కొట్టకుండా, నిన్ను ముద్దులతో ముద్దులతో మురిపించి ముద్దులతో పెంచుకొని నువ్వు పెద్ద అయిన తర్వాత నువ్వు బాగా తిని ఏముంటుంది తెలుసా? ఏమయ్యో వాళ్ళ నాయన్ని, ఏమమ్మో వాళ్ళ అమ్మని, ఈ విధంగా చూస్తుంటే నీలో మార్పు ఏడుంది? మార్పు ఏడుంది చెప్పు? ఏడుంది జీవితంలో మార్పు? నీ భార్యని భార్యగా ప్రేమిస్తున్నావా? ఆలోచన చేయి. నీ భార్యని భార్యగా ప్రేమిస్తున్నావా? నీ భర్తకు నువ్వు లోబడుతున్నావా అసలు? ఒక ఆవన్నది ఇద్దరం పోయి నాకు ఇంటికి ప్రార్థన చేసేదానికి మేము పోతే, సార్ నా భర్త కోసం ప్రార్థన చేసి సార్. అట్టేనమ్మా చేస్తాం, నువ్వు కూడా చేసుకో. ఓ అబ్బా రోజు చేస్తాను ఉండదు సార్. ఏమన్నది? రోజు చేస్తాను ఉండదు సార్. అమ్మ ఖచ్చితంగా నీ భర్తను దేవుడు మారుస్తాడు, మేము ప్రార్థన చేస్తాం అని ప్రార్థన చేశాం. అయ్యా పలానా ఆయన నువ్వు మార్చాయని ప్రార్థన చేసి ఆమెనన్నాం. ఆమె కూడా ఆమెనన్నది. పాస్టర్ గారు మీ కుటుంబంలో ఆయన కోసం భారంగా మీరు ప్రార్థన చేయాలని మారిపోవాలా అని అన్నది. అట్టేనమ్మనన్న. మళ్ళీ ఆమె ఏమన్నా తెలుసా? ఆ ముందస్తుపోడు మారడు సార్ అన్నది. ఏమన్నది? ఆ ముదనష్టపోడు మారడు, నాకు నమ్మకం లేదు సార్ అని అన్నది. అంటే ఆమెకేం నమ్మకం లేదు మారతాడని. అంటే కొంతమంది అంటే బాధ పెట్టే భర్తలు ఉండారు. భార్యని భార్యగా చూడకుండా ఎవరో వ్యక్తిగా చూస్తా, ఒక దాసిగా చూస్తా, ఒక ఇరుగు పొరుగు చూస్తా, లెక్క లేకుండా చూస్తా, నీచంగా చూస్తుంటే భర్తలు చాలా మంది ఈ రోజుల్లో. కానీ దేవుడు అనేవాడు చూస్తా ఉన్నాడు. ఆ భార్యలు ఎంత కృంగిపోతున్నారు, ఎంత బాధపడుతున్నారు ఆలోచించి. చాలామంది బిడ్డలు తల్లిదండ్రులు బాధపడుతుంటే ఆ తల్లిదండ్రులు ఎంత నలిగిపోతున్నారు.
ఈ నూతన సంవత్సరంలో మన మనసు మార్చుకుందాం. ఈ నూతన సంవత్సరంలో మన జీవితాన్ని మార్చుకుందాం, మన బ్రతుకులు మార్చుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం, మన స్థితిగతులు మార్చుకుందాం. అనుదినము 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 నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడువు కనుక నమ్మదగిన దేవుడు మనకున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో నీ పక్షాన నమ్మదగిన దేవుడు నీకున్నాడు. ఆమేన్. రెండు వేల ఇరవై నాలుగులో ఎలా నమ్మదగిన దేవుడు ఉన్నాడు, ఇప్పుడు కూడా అదే దేవుడు ఉన్నాడు. అప్పుడు నేను ఎలా ప్రేమించాడు, ఇప్పుడు నేను అలానే ప్రేమిస్తున్నాడు. నీ ప్రేమ మాత్రం మారిపోతుంది. రోజు రోజుకి నీ ప్రేమ మారిపోతుంది, రోజు రోజు నీ జీవితం మారిపోతుంది. ఆ విధంగా కాకుండా మన జీవితాలు దేవునికి సమర్పిద్దాం. అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదులో నన్ను ఆశీర్వదించు, అనుదినము నూతనంగా నా పట్ల నువ్వు ప్రేమ చూపిస్తున్నావు, కానీ నీ మాటను ఎక్కువగా ప్రేమించలేకపోతున్నాను. నేను ఎలా జీవించాలో నాకు నేర్పించు, ఎలా బ్రతకాలో నాకు నేర్పించు. భయంకర రోజులు రాబోతున్నాయి, నేను ఇక నమ్మకంగా జీవించాలి అని ఒక తీర్మానం చేసుకుందాం. ఎందుకు తెలుసా? ఆయన నమ్మదగిన దేవుడు. ఆ నమ్మదగిన దేవుని దగ్గరకు వద్దాం. ఒక తీర్మానం చేసుకుంటే దేవుని జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటల వినికిడిలో.